ఏదైతే నిన్న ఆ సింగయ్యని చనిపోయినటువంటి కారుని పోలీసులు సీజ్ చేయడం జరిగారు. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి అసలు మానవత్వమే లేదు, అంత దారుణంగా ఒక మనిషిని తొక్కివేసి వెళ్ళిపోయాడు అనేటువంటి ఒక పాపగండం ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి మొత్తం సాక్షి డైరెక్షన్లో ఒక అద్భుతమైనటువంటి నాటకీయ పరిణామం మధ్య అసలు చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్తు చూసే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు దాకా గుండెలు పిండే పర్ఫార్మెన్స్ని చూసాం, కానీ ఫస్ట్ టైం పిసికే పర్ఫార్మెన్స్ని చూపించారు. అందులో మన జూపూడి ప్రభాకర్ గారి లాలింపు, కేఎస్ ప్రసాద్ ప్రసాద్ గారి తాలింపు ఇద్దరు కలిసి ఒక అద్భుతమైనటువంటి వంటకం, ఎవరు సాక్షి ఈశ్వర్ డైరెక్షన్లో ఒక అద్భుతమైనటువంటి వంటకం, ఆ వంటకం పేరు మానవత్వం అనేటువంటి వంటకాన్ని వండి పెట్టారు. ఆయన చెప్తున్నారు జూపూడి ప్రభాకర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర వెళ్ళేటప్పుడు అక్కడ ఒక వ్యక్తికి తల నిండా పుండ్లు పడి రసిక కారుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చూ అసలు మీరు చూడండి, నేను ఆ పిక్ చూపిస్తా. కేఎస్ ప్రసాద్ ఏమో ఆ పుండ్లు పడినటువంటి వ్యక్తి లాంటి వాడు, ఈ జూపూడి ప్రభాకర్ గారు ఏమో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అంట. ఇలా పట్టుకొని ముద్దు పెట్టి లా అంటే నేను ఏంటి సార్ మీరు ఏం చేస్తున్నారు సార్ అని అన్నా కూడా ఆయన నన్ను పక్కకి నెట్టేసి, అంటే ఏంటి అసలు ఇది, ఏం చేస్తున్నారు మీరు అసలు, ఆ స్క్రిప్ట్ రాసేవాడు ఎవడో దేవుడు నిజంగా రా బాబు, బాహుబలి బాహుబలిలో ఉన్నటువంటి వాళ్ళకి అప్పచెప్పండి నాయన, బ్రహ్మాండమైనటువంటి స్క్రిప్ట్ తీస్తారు. ఎందుకంటే మీ డైరెక్షను, మీ కథలు, మీ సినిమాలు అసలు బహుశా భవిష్యత్తులో ఎవ్వడు కూడా అసలు ఎవడు కూడా యాక్ట్ చేయలేనటువంటి పరిస్థితులు అంత అద్భుతంగా యాక్ట్ చేస్తారు. ఎందుకంటే మీకు మీరే సాటి, మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి మానవత్వం పొంగి పొరలిపోతుంది, మానవత్వం ఆయనలో దాగి ఉన్నది అని చెప్పే ప్రయత్నం వీళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ఒక స్క్రిప్ట్ని తీసుకొచ్చేసి సాక్షిలో అలా జనాలంతా ఎదవన చేసి సాక్షి మీడియా ముందు కూర్చోబెట్టి అద్భుతంగా ఒక నాటకీయ పరిణామాన్ని, అంటే మానవత్వం అనేటువంటి ఒక రెసిపీని ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. ఆయన అంటున్నాడు, ఆ పుండ్లు కారే వ్యక్తిని ముద్దు పెట్టుకున్నాడు, నేను వద్దంటే నన్ను అడ్డుకొని కూడా పక్కకు నెట్టేశాడని చెప్పి చెప్పాడు. అట్లాగే ఇంకో చోట ఎక్కడో గిరిజన ప్రాంతాలలో సద్దన్నాన్ని జగన్మోహన్ రెడ్డి తిని ఆమె మూతితో తుడిసింది. ఇవన్నీ ఏంటి? ఎన్నికల స్టంట్. ఎన్నికల్లో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఇదే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ముందు ఏం జరిగిందంటే, నా అవ్వలు, నా అత్తలు, నా అమ్మలు, నా మే చెల్లెళ్ళు, నా అక్కలు అని చెప్పేసి ఎవరికి పడితే వాళ్ళ కనపడిన అందరికీ ముద్దులు పెట్టుకొని వాటేసుకొని నెత్తి మీద చేయి పెడితే, అబ్బా జగన్మోహన్ రెడ్డి మన మనల్ని మించినోడు లేడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అందరినీ దగ్గరకు చేర్చుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి నిజంగానే దేవుడు అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో అందరూ ఆడవాళ్ళు అందరూ కూడా ఎగబడి వెళ్ళేసి ఒట్ట పొలోమని గుద్ది పడేశారు. గుద్ది పడిన తర్వాత ఆయన నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైంది ఏందయ్యానంటే, మన నెత్తిని పెట్టిన చెయ్యి అది అభయహస్తం కాదు, భస్మాసురుని హస్తం. రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేసి పడేశాడు. అమరావతిని ఆగం చేశాడు, పోలవరాన్ని పండబెట్టాడు, పరిశ్రమలు లేని రాష్ట్రం చేశాడు, పెట్టుబడులు లేని రాష్ట్రం చేశాడు, రోడ్లు రైళ్లు అన్ని మార్గాలన్నీ కూడా దెబ్బతిని అసలు ఆంధ్రప్రదేశ్ అంటే ఒక నిర్జీవ ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, అరే నీ నిజంగా చెప్తున్నా జూపూడి ప్రభాకర్ గారు, అసలు నువ్వు మామూలు ఆర్టిస్టు కాదు, నీకు బహుశా తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ లేకపోవటం వల్ల అక్కడ ఉండిపోయాడు. కానీ లేకపోతే మనోడు ఊసరవల్లి రంగులు మార్చడం తేలిగ్గా రంగులు మార్చాడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరించి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ jagan పక్కన చేరాడు. ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ లేదు, ఇటు పక్క రావడానికి అవకాశం లేదు. అందుకని చెప్పేసి ఆయన అక్కడనే ఉంచారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నాడు. నేను అడుగుతున్నా నిన్ను, రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నావు కదా, దళితుల మీద ఎవరినో అసలు ఏ క్యాస్ట్ పక్కన పెట్టేసాయి, ఆ మానవత్వాన్ని పక్కన పెట్టేసాయి. నేను రెండే రెండు సొంత విషయాలు చెప్తా, జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఏ విధంగా ఉందో నువ్వు చెప్పు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రం దళితుల మీద ఊచకోతలు మొదలయ్యాయా? దళితుల నోట్లు నందిగామలో ఒక వ్యక్తి దళితుల నోట్లో ఉచ్చబోసారా? ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఏమన్నా చర్యలు తీసుకున్నాడా? ఏమైనా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకున్నాడా? కనీసం దళితుల్ని డాక్టర్ సురేష్ని, డాక్టర్ సారీ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద చేతులు విరిసి కట్టేస్తే ఎక్కడికి పోయిందిరా నాయన ఈ మానవత్వం? ఎట్లా పోయింది? ఎంత పాశవికంగా, ఎంత మూర్ఖంగా, ఆ అనాలోచితంగా మీరు ప్రవర్తించారో చెప్పండి. ఎన్ని కొన్ని వందల ఎగ్జాంపుల్స్ మా కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఒక ఆడపిల్ల, మా మా ఆడపిల్ల తమ్ముడు మా చెల్లిని వేధించకండ్రా అంటే ఆ పిల్లాన్ని కుర్చీలో కట్టేసి తగలబెడితే కనీసం ఆ కుటుంబానికి న్యాయం చేయబోక వాళ్ళని బెదిరించి వాళ్ళ చేత బ్లాక్మెయిల్ చేయించి స్టేట్మెంట్ పాస్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. ఏం మానవత్వం ఏందో చాలా చాలా పెద్ద మాటలు చెప్తున్నాం. సరే తీసి పక్కన పెట్టేసి, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలి విషయంలో ఆయన అంటాడు, ఏమంటాడు, మానవత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర టన్నులు టన్నులు కొద్దుంది, అసలు దాన్ని కాటా వేయాలన్నా కూడా తోగని పరిస్థితిలో ఉందన్నావు కదా. ఆయన అంట నిద్రపోక ఆరింటి దాకా ఎందుకు నిద్రపోవట్లా? ఈ రాష్ట్రాన్ని ఇంక ఎట్లా లూటీ చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలి, ఈ రాష్ట్రాన్ని ఎట్లా సర్వనాశనం చేయాలి, ఈ రాష్ట్రంలో ఇంకా ఏమేమి వనరులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఆర్థికంగా మనం బలోపేతమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏది కొల్లగొడితే మనం ఇతర దేశాలలో ఇండస్ట్రీలు పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆలోచన చేస్తా చేస్తా ఆయనకు నిద్రపోవట్లే. అంతేగాని ఆయన ప్రజల మీద ప్రేమతోటో, నాకు తెలిసి భారతదేశంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల లక్షల కోట్ల రూపాయలు సంపాదించిన ఏకైక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఎంత సంపాదించాడంటే రెండు లక్షల కోట్లు పైచిలుకులు దోచాడు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించిన నలభై వేల కోట్ల రూపాయలు ఇలా ఐదు రెట్లు పెరిగింది దాని ఆస్తి. కాబట్టి ఇట్లాంటి పిచ్చి మాటలు, చెత్త మాటలు ప్రజల మీద చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి మానవత్వం గురించి మాట్లాడమాకండి. సొంత చెల్లెలు బయటకు వచ్చి నన్ను ఏడుస్తుంటే, ఆ తల్లి ఏడుస్తుంటే కనీసం జగన్మోహన్ రెడ్డి రండి చెల్లి రామ్మ కూర్చొని మాట్లాడుకుందాం, సరే నీకేమైనా ఇవ్వాల్సి ఉంటే ఇస్తాను అని చెప్పి చెప్పేది పోనిచ్చి అసలు షర్మిల రాజశేఖర రెడ్డికే పుట్టలేదని చెప్పేసి ప్రచారం చేసిన మీరు మానవత్వం గురించి మాట్లాడుతుంటే అసలు నిజంగా చెప్తాను, జూపూడి ప్రభాకర్ గారు అసలు నిజంగా నీలాంటి వ్యక్తి నాకు తెలిసి బహుశా భారతదేశంలో ఇంత నీచమైనటువంటి స్థాయిలో ఎవరు దిగజారు. నేను చెప్తున్నా, ఇది వాస్తవ విషయం. మీరు ఎస్సీలకు ఉపయోగపడాలి, ఎస్సీల కోసం మీరు ఒక మేధావి అనుకొని చెప్పి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మిమ్మల్ని ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ చేస్తే రెండు వేల పంతొమ్మిది తట్టాబుట్టా చెక్కేసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి పంచం చేరి నువ్వు ఆ కులం కార్డును వాడుకొని కేవలం ఎస్సీల బాగు కోసం పెట్టిన చైర్పర్సన్ కేవలం నీ కోసం మాత్రమే ఉపయోగించుకున్నటువంటి వ్యక్తి, నీ అంత స్వార్థపరుడు బహుశా భారతదేశంలో ఇంకెవరు కూడా ఉండరు. అది ఓసరవల్లి కూడా నిన్ను చూస్తే సిగ్గుపడిపోయేటట్టు వాస్తవ విషయం. అసలు నేను నేను చిన్న విషయం అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డికి మానవత్వం టన్నుల కొద్ది ఉంది, నేను కూడా ఒప్పుకుంటాను. నిన్న సరే నీ కారు కింద పడవచ్చు, ఇంకో కింద పడవచ్చు, నాకు అర్థం కావట్లేదు. అతనికి కనీసం హాస్పిటల్ తీసుకెళ్ళి మెరుగైన ట్రీట్మెంట్ ఇప్పించాలి ఇంగిత జ్ఞానం లేని వాడిని ఏం చేయాలి? ఎట్లా నమ్మాలి? ఎట్లాగా ఆ కేఎస్ ప్రసాద్ గారు నువ్వు స్టూడియోలో కూర్చొని ఏడుస్తున్నారు ఏందిరా? ఎందుకు ఏడుస్తున్నారు? నా బాధ ఏంటంటే, కేఎస్ ప్రసాద్ గారి బాధ ఏంటంటే, ఇక జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి లోపలేసేస్తే నాకు పేమెంట్లు ఎవడిస్తాడు, ఈయన నమ్ము ఈయన నమ్ముకొని నేను చాలా చాలా కళ్ళగన్నాను, సొంత ఇల్లు కొనుక్కోవాలనుకున్నాను, my home బుజీలో నేను కూడా ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నాను, బ్రహ్మాండమైనటువంటి చూసుకుందాం అనుకున్నాను, నా జీవితం మీద ఆశల మీద నీళ్లు చల్లాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి లోపల కేఎస్ ప్రసాద్ బాధ అది. ఎందుకంటే వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు, జగన్మోహన్ రెడ్డి డబ్బు కోసం పనిచేసేవాళ్ళు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పీక లోతులో దిగబడిపోయాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని బయటికి తీసుకురావడం కోసం, వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టడం కోసం సాక్షి ఛానల్లో ఈ మానవత్వం లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు ఆలోచన చేసుకోండి. ఒక వ్యక్తి చనిపోతే రోడ్డు పైన ఇసిరి ముళ్ళ పొదల్లో ఇసిరేసి ఆయన వెళ్ళిపోయి పాదయాత్ర చేసుకుని కనీసం ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏదో పది లక్షలు ఇచ్చేసి కాంపన్సేషన్ ఇచ్చేసి కేసు మాఫీ చేసుకోవాలని చూశాడు తప్ప నుంచి ఆయన నిజంగా మానవత్వం ఉంటే ఒక మనిషి చనిపోతే కనీసం అతని కింద కారు కింద పడ్డాడని తెలిస్తే అతన్ని హాస్పిటల్ తీసుకెళ్లి ప్రైవేట్ హాస్పిటల్లో మెరుగైన ట్రీట్మెంట్ చేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దారుణాదారుణంగా వ్యవహరించారనేది వందకి వంద శాతం నిజం, నిజం, నిజం.